హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి అర్జెంటుగా అయితే ఈ శారీ అయితే తెచ్చిచ్చారు కస్టమర్స్. ఈ శారీ వచ్చేసి ఇంకా షరారా డ్రెస్ అయితే టాపు ప్యాంటు రెండు కుట్టాలి షరారా డ్రెస్. దీంట్లో చూడండి లుక్ అయితే సూపర్గా ఉంది శారీ. సో మెజర్మెంట్ అయితే ఇచ్చి పంపించారు వాళ్ళు. పదమూడేండ్ల పాపకంట, పదమూడు అంటే పన్నెండు పదమూడు సైజ్ పాపకి. సో ఇదైతే ఇంకా కుట్టాలి, ఇంకా కటింగ్ అయితే చెయ్యాలి నేను. సో ముందుగా వచ్చేసి టాప్ కటింగ్ అయితే చేసేసుకుంటానండి, ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా నేను కొంచెమే చూపిస్తున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. ఇదే ఇంకా అర్జెంటుగా ఉన్నప్పుడు కుట్టాలి కదా మనము, అందుకోసమే ఇంకా టాప్ కటింగ్ అయితే చేసాను. కొంచెం అయితే చూపించాను. ఆల్రెడీ నా షార్ట్స్లో చాలా ఉన్నాయి టాప్ కటింగ్స్, అందుకే ఇంకా కొంచెం అయితే చూపించాను చూడండి. సో ఇది అయితే టాప్ కటింగ్ అయితే అయిపోయిందండి. సో ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఈ లైనింగ్కి కట్ చేసిన తర్వాత దానికి ఇంకా అటాచ్ చేసేసి ఇంకా మెయిన్ క్లాత్ ఇంకా కుట్టాలండి ఇది. సో అర్జెంటుగా అయితే వచ్చింది. ఇంకా ఇంకా తొందర తొందరగానే చేస్తున్నా, ఏమంటే వీడియో పెట్టాలి కదా, అందుకోసమే నేను కొంచెం అయితే చూపిస్తున్నా. కొంచెం కొంచెం అయితే చూపిస్తాను, చూసేయండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సో కొంచెం ఈరోజు చాలా పని ఉందండి. సో రెండు డ్రెస్సులు అయితే కుట్టాలి ఇంకా, అందుకోసమే ఇంకా పొద్దున్నే ఇంకా వంట చేసేసాను. సో పిల్లలు ఆడుకునేకి వెళ్ళారు. ఇప్పుడైతే కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా టాప్ కటింగు అయితే అయిపోయిందండి. ఇంకా ఈ బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ పార్ట్న కొంచెం నెక్ డిజైన్ నాకు పెట్టమని అన్నారు వాళ్ళు, అందుకోసమే ఇంకా కట్ చేస్తున్నాను. సో ముందుగానే కటింగ్ అయితే చేసేసానండి. సో సింపుల్గా అయితే చూపిస్తున్నా ఈరోజు చూడండి. మరి స్క్వేర్ నెక్ అయితే పెట్టాను. సో చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఇంకా కుట్టడమే స్టార్ట్ చేయాలి. ఇంకా రేపు వర్క్ ఇంకా ఇవ్వాలంట, ఊరికి వెళ్తున్నారంట కస్టమర్స్, అందుకే ఇంకా కుట్టాలి. ఇంకా షరారా అయితే కటింగ్ చేసేసానండి. సో ఇప్పుడైతే సింపుల్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పై భాగాన ఇంకా షరారా అయితే. సో ఇంకా నడుము దగ్గర నుంచి మోకాలు వరకు కట్ చేశాను ఇది. సో లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు కట్ చేసి పెట్టాను. సో కిందికండి ఇది. సో ఎంబ్రాయిడింగ్ రావడం వల్ల లుక్ బాగుంటుంది, మీకు చూపిస్తానులేండి. చూసారా, ఇంకా ఇలా కుట్టాలి, కుచ్చు వస్తుంది. ఇంకా మోకాలి దగ్గర షరారా ప్యాంట్.